Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు ఇక నుండి ప్రభుత్వ సేవలు మరింత సులభం, ఇక నుండి అన్నీ ఒకే చోట అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షన్లకు ఒక్క క్లిక్తో ప్రభుత్వ శాఖల సేవలు ప్రారంభం. పెన్షన్లకు ఒక్క క్లిక్తో ప్రభుత్వ శాఖల సేవలు సులభంగా అందుతాయని పెన్షన్దారుల చర్చా వేదిక అధ్యక్షుడు ఈదర వీరయ్య ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సామాన్య పౌరులకు ప్రభుత్వ శాఖల సేవలు అందాలంటే ఒక యజ్ఞం చేసినట్టేనన్నారు. కొత్త వాహనానికి లైసెన్స్ రావాలన్నా, మున్సిపల్ పనులు, రెవెన్యూ కష్టాలు, రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఆఖరికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులను కలవాలన్నా సమస్యలేనన్నారు. అధికారుల చేతులు తడవందే పనులు కావని ఆరోపించారు. ఏ సమస్యకు ఏ అధికారిని కలిస్తే పనులు అవుతాయో తెలియని గందరగోళం ఉంటుందన్నారు. అన్ని ప్రభుత్వ విభాగాలన్నీ అంతర్జాలంలో వెబ్సైట్ను నిర్వహిస్తూ వినియోగదారుల ఫిర్యాదు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నామన్నారు. దక్షిణ ప్రాంత విద్యుత్ సంస్థ పరిధిలో విద్యుత్ శాఖ సిబ్బంది పౌరుల ఫిర్యాదులను స్పందించకపోతే వినియోగదారులు ఆన్లైన్లో ఫిర్యాదు చేసుకునే అవకాశం ఉందన్నారు. ఎటువంటి సమస్యకైనా ఆయా వెబ్సైట్లోకి వెళ్ళి సమస్యను తెలియజేయవచ్చన్నారు. ఆ సమస్యకు సంబంధించిన ఆధారాలను కూడా అప్లోడ్ చేసే అవకాశం ఉందన్నారు. ఈ వివరాలు నమోదు చేసిన తర్వాత ఓ ఐడి నెంబర్ వస్తుందని, దాని ద్వారా మన ఫిర్యాదు ఏ దశలో ఉందో తెలుస్తుందన్నారు. సమయానికి సరుకులు అందకపోయినా, గ్యాస్ సరఫరాలో ఆలస్యమైనా అంతర్జాలంలో ఫిర్యాదు చేయవచ్చన్నారు. apcivilsupplies.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి ఫిర్యాదుల బాక్స్పై క్లిక్ చేయాలన్నారు. అనంతరం బాధిత వ్యక్తికి సంబంధిత వివరాల చరవాణి సంఖ్య నమోదు చేయాలన్నారు. తర్వాత ఫిర్యాదు చేసే విభాగంలోకి వెళ్ళి 250 పదాలతో సమస్యను రాయాలన్నారు. అప్పుడు ఐడి నెంబర్ వస్తుందని, ఆ ఐడి నెంబర్తో వివరాలు తెలుసుకోవచ్చని ఇతర వేరే గారైతే ఈ సందర్భంగా తెలియజేయటం జరిగింది. ఈ విధంగా ఏపీ పెన్షన్లకు సంబంధించినటువంటి అన్ని సమస్యలకు ఒక్క క్లిక్తోనే ఆ ప్రభుత్వ శాఖలు సులభంగా అందుతాయని ఈ సందర్భంగా వారు తెలియజేయటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching my videos.